ప్రేక్షకులందరికీ నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష, హస్త, సంఖ్య, ఆగమ, ఖగోళ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ nayakanti mallikarjuna sharma గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి కళ్యాణం కమనీయంలో కళ్యాణానికి జ్యోతిష్యానికి ఉన్న సంబంధం గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, వివాహ స్థానంలో ఏ గ్రహాలు ఉంటే స్త్రీ పురుషులకి ఎలాంటి ప్రభావాలు ఉంటాయి గురువుగారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి జ్యోతిష్ శాస్త్రంలో జన్మ లగ్నం నుంచి సప్తమం అనేది వివాహ స్థానం. అంటే సప్తమ భావంలో ఒక్కొక్క గ్రహం ఉంటే ఒక్కొక్క రకమైన ఫలితం ఉంటుంది. మొట్టమొదటగా మనం స్త్రీలను తీసుకుంటే జన్మలగ్నం నుంచి 7వ స్థానంలో రవిగ్రహం ఉందనుకోండి, భర్త ఆవేశపరుడు, కోపంగా ఉంటాడు. అలానే కోపంతో పాటు ఆవేశం ఉండటము, అలానే ఏదైతే ఇద్దరి మధ్యలో తగాదులు, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో డిస్ప్యూట్స్ వచ్చే అవకాశం ఉండటం ఒకటి, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వచ్చే అవకాశం ఉండటం, ఏమీ లేని దానికి అకారణంగా గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. అంటే ఆవేశం అనేది అనర్థాలకి దారితీస్తుందని అంటారు. అంటే ఆవేశపడుతుంటారు ఇద్దరు కూడా. అంటే ఓపికగా వాళ్ళకి వినే సాంప్రదాయం లేదు అని అర్థం. అంటే ఇద్దరి మధ్యలో ఆవేశం అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే ఇది సప్తమంలో రవి ఉంటే, అంటే ఒక అమ్మాయికి సప్తమంలో రవి ఉంటే అలా ఉంటాడు. అలానే ఆ అమ్మాయికి సప్తమంలో చంద్రుడు ఉన్నాడు అనుకుందాం. చంద్రుడు అంటే మానసికంగా డెవలప్మెంట్ అనేది ఉండరు. అంటే మానసికంగా ఇద్దరు కూడా ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా చర్చించి మనసులో భావన అనేది వ్యక్తీకరణ చేయరు. ఏదో నేను నాకు మా తల్లిదండ్రులు పెళ్లి చేశారు, ఆ అమ్మాయి లోకం కోసం కాపురం చేస్తున్నా అన్నట్టుగా ఆ అమ్మాయి ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే భార్యాభర్తల మధ్యలో అనురాగ బంధము, ప్రేమ అనేది ఉండదు. అంటే లవ్ అట్రాక్షన్ అనేది ఉండదు. అంటే చంద్రుడు మనోకారకుడు కాబట్టి ఇద్దరు సమవుజ్జిగా మనస్సుల్ని షేర్ చేసుకోలేరు అని అర్థం. అలానే ఆ అమ్మాయికి సప్తమ స్థానంలో కుజుడు ఉన్నాడు అనుకోండి, ఇద్దరి మధ్యలో ఫైట్, యుద్ధం జరుగుతుంది. అంటే నువ్వెంత నేనెంత, నువ్వెంత నేనెంత, అంటే ఈగో ప్రాబ్లమ్స్. మనకి ఎక్కువగా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి కదా మానవుడికి. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో నేర్చుకోకుండా ఈగో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి కదా. ఈ కుజుడు సప్తమ స్థానంలో ఉండటం వల్ల, మార్స్ ప్లానెట్ 7th హౌస్లో ఉండటం వల్ల ఇలాంటి ఫైట్స్ వస్తుంటాయి. అంటే డిస్ప్యూట్స్, చాలా ప్రాబ్లమ్స్, తర్వాత ఇద్దరి మధ్యలో రిలేషన్ అనేది దెబ్బతింటం ఒకటి. అంటే ఏదో ఒక ఏకాభిప్రాయ సాధన సఖ్యత లేకుండా ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఈ అమ్మాయికి సప్తమ స్థానంలో బుధుడు ఉన్నాడు అనుకోండి, సౌమ్యంగా ఇద్దరి మధ్యలో అనురాగ బంధం బాగా పెరుగుతుంటుంది. ఇద్దరుగా పీస్గా లైఫ్ని బ్రహ్మాండంగా ఎంజాయ్మెంట్ చేసుకుంటూ ఇద్దరు కూడా ఏకాభిప్రాయంతో ఉండటం, ఇద్దరి మధ్యలో గొడవలు లేకుండా సాంప్రదాయబద్ధంగా పర్ఫెక్ట్గా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే బుధుడు సౌమ్యగ్రహం అంటాడు. అంటే ఇద్దరి యొక్క బుద్ధి అనేది అనుకూలంగా ఉంటుంది. అంటే ఇద్దరి మధ్యలో ప్రాబ్లమ్స్ లేకుండా లైఫ్ని, జీవితాన్ని సఖ్యతగా గడిపే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే అన్యోన్య దాంపత్యం అని అర్థం. అలానే సప్తమంలో గురువు ఉన్నాడు అనుకోండి, దాని ద్వారా కూడా అన్యోన్య దాంపత్యము, మంచి సంతానము, మంచి వృద్ధి, ధనపరంగా ఇబ్బందులు లేకుండా ఉండటం, సకాలంలో ఇద్దరు కూడా ఒకళ్ళ మాట మరొకళ్ళు పరస్పరంగా వినే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే సప్తమ స్థానంలో శుక్రుడు కూడా మంచివాడే. అంటే పరస్పర అవగాహన రాహిత్యం, అంటే అవగాహన ఉండటం, అంటే అవగాహనగా పరస్పరంగా వాళ్ళు ఏమీ గొడవలు లేకుండా తగాదలు లేకుండా ఉండే ఆస్కారం అనేది ఒకటి ఉంటుంది. అంటే వాళ్ళిద్దరి మధ్యలో బాండింగ్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే సుఖము, భోగము, సంతోషము, సౌఖ్యము, ధనం కలిగే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అలానే సప్తమ స్థానంలో శని ఉన్నాడు అనుకోండి, ఆ అమ్మాయికి దుఃఖం కలుగుతుంది. అంటే ఇద్దరి మధ్యలో ఏదో రకమైన తగాదులు, చీటికి మాటికి అకారణమైన తగాదులు, అంటే ఏమీ ఉండవు. అంటే వాళ్ళిద్దరి మధ్యలో రిలేషన్లో చెడ్డ రిలేషన్ అనేది ఉండదు, కానీ ఏదో అకారణంగా గొడవలు జరిగే సందర్భం ఉంటుంది. అంటే దానికి ఒక కారణానికి గొడవ ఉంటుంది కదా, ఆ కారణం లేకుండానే గొడవ ఉంటుంది. అలానే సప్తమ స్థానంలో ఆ అమ్మాయికి రాహుకేతులు ఉంటే దుఃఖం కలుగుతుంది. దుఃఖం కలగటం, ఇద్దరి మధ్యలో ఏకాభిప్రాయం లేకపోవటం, సఖ్యతగా లేకపోవటం, ఇద్దరి మధ్యలో విడాకులు జరగటం. అంటే సప్తమ స్థానం రవి, కుజుడు, శని, రాహుకేతులు ఉండకూడదు. అంటే ఆ అమ్మాయికి ఎవరైతే వధువుకి సప్తమ స్థానం రవి కానీ, కుజుడు కానీ, శని కానీ, రాహుకేతులు పరిపూర్ణంగా ఉండకూడదు. చంద్రుడు మధ్యరకం, అంటే బుధగురు శుక్రులు ఉంటే మంచిది. అలానే అబ్బాయి జాతకాన్ని మనం తీసుకుంటే అబ్బాయి జాతకంలో సప్తమ స్థానంలో రవి ఉన్నాడు అనుకోండి, ఈ అబ్బాయికి ఆ అమ్మాయికి ఇద్దరికి ఆవేశపరులు అవుతారు. అంటే చిన్న విషయం మాట్లాడితే కూడా ఇద్దరి మధ్యలో కోపం ఉంటుంది. అంటే మంచిగా చెప్పినా కూడా చెడు అనే పాయింట్ వస్తుంది. అంటే ఉదాహరణకి ఎగ్జాంపుల్, ఆ అమ్మాయికి ఏదైతే ఒక భర్త భార్యకి ఒక విషయం వంట చేయండి, లేకపోతే ఈ వంట వద్దు, లేకపోతే ఈ కర్రీ చేయండి అని చెప్పినా కూడా చెడు ఆలోచన చేస్తారు ఇద్దరి మధ్యలో. లేకపోతే వాళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్ళవద్దు, బంధువుల పెళ్ళికి వాళ్ళు మంచివాళ్ళు కాదని చెప్పినా కూడా ఇద్దరి మధ్యలో ఆవేశపడి ఇద్దరు కూడా అర్చుకునే సందర్భం ఎక్కువగా ఉంటుంది. అలానే అబ్బాయి కూడా సప్తమ స్థానంలో చంద్రుడు ఉంటే మానసిక స్థితి అనేది కరెక్ట్గా ఉండదు. అంటే అనుమానాలతో జీవితం అనేది గడుపుతుంటుంది. అంటే ఆ అమ్మాయి జాబుకి వెళ్ళినా లేదా అబ్బాయి జాబుకి వెళ్ళినా కూడా ఏదో అనుమానంగా ఉండే స్పందన ఎక్కువగా ఉంటుంది. అంటే ఎవరితో మాట్లాడినా కూడా అబ్బాయి ఒక అమ్మాయితో మాట్లాడినా, అమ్మాయి అబ్బాయితో మాట్లాడినా కూడా అనుమానాస్పదంగా ఉంటుంది. అంటే మానసికంగా మెంటల్లీ డిజార్డర్, సైకలాజికల్ ఇష్యూస్ ఉండే అవకాశం ఉంటుంది. అలానే అబ్బాయికి కుజుడు ఉన్నాడు అనుకోండి సప్తమ స్థానంలో, ఇద్దరి మధ్యలో గొడవలు జరిగే సందర్భం ఎక్కువ ఉంటుంది. అంటే ఇద్దరు కూడా విడాకులు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అలానే బుధుడు ఉన్నాడు అనుకోండి, సౌమ్యంగా ఉండటం, అనుకూలమైన వాతావరణం, ధనపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా అనుకూలంగా ఉండటం. ఇద్దరు కూడా మధ్యలో భార్యాభర్తల మధ్యలో ఇద్దరు కూడా వచ్చి పరాయి వాళ్ళు వచ్చి గొడవలు పెట్టినా కూడా వీళ్ళు మంచుకుంటారు. అలానే గురువు ఉన్నాడు అనుకో సప్తమంలో, ధనపరంగా ఇబ్బందులు లేకుండా ఉద్యోగపరంగా అనుకూలంగా ఉండటం, మంచి సంతానవంతురాలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాడు. అంటే దాంపత్య సుఖాన్ని అనుభవిస్తారు, ప్లస్ సంతానపరంగా అనుకూలంగా ఉంటారు. అంటే మంచి సంతానం అంటే సత్సంతానం అనేది కలిగే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. అంటే సంతానం సంపద ప్రథమం అన్నారు, సంతానమే ఇంపార్టెంట్. అలానే ఈ అబ్బాయికి సప్తమ స్థానంలో శుక్రగ్రహం ఉంటే సకల భోగభాగ్యాలు, సుఖాన్ని, అలానే సంతోషాన్ని, భార్యాభర్తల యొక్క అనురాగము, వాళ్ళిద్దరి మధ్యలో సఖ్యత, బాండింగ్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అలానే శని ఉన్నాడనుకోండి, ఇద్దరి మధ్యలో విడాకులు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విడాకులు, తర్వాత కోర్టు సమస్యలు, కోర్టులకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే అబ్బాయిలకు కూడా సప్తమ స్థానంలో కుజుడు ఉంటే కూడా కోర్టు సమస్యలు వస్తాయి. అలానే రాహుకేతులు ఉన్నారనుకోండి, రాహు ఉన్నాడంటే వాళ్ళిద్దరి మధ్యలో దూరం బాగా పెరుగుతుంది. అంటే ఎక్కడో ఉండటం, భర్త విదేశాల్లో ఉండటం, భార్య విదేశాల్లో ఉండటం, భార్యాభర్తలు ఇద్దరు కూడా దూరంగా ఉండే అవకాశం, ఆ దూరంగా ఉన్న తర్వాత కూడా చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలానే కేతు ఉన్నాడు అనుకోండి, ఇద్దరికి కూడా విడాకులు కావటం, దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే విదేశాలకు వెళ్ళటం, అక్కడ స్థిరపడిపోవటం, ఈ అమ్మాయి రాలేకపోవటం, లేకపోతే ఆ అమ్మాయి స్థిరపడటం, వీళ్ళు రాలేకపోవటం, ఇలాంటి ఎడబాటు అనేది బాగా ఎక్కువగా వస్తుంది. అందువల్ల బుధ గురు శుక్రులు అనేవాళ్ళు మంచివాళ్ళు. స్త్రీకైనా పురుషుడికైనా సప్తమ భావంలో రవి, కుజ, శని, రాహుకేతులు అనేవాళ్ళు ఉండకుండా ఉండటం అనేది చాలా మంచిది. అందువల్ల ఏదైనా ఏకాభిప్రాయ సాధన అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి మనిషిలో కూడా అనుకూలంగా ఉండి భార్యాభర్తలు ఇద్దరు కూడా చాలా అనుకూలంగా ఉంటేనే చాలా మంచిది,
అయితే ముందుగా మనం జాతకం చూసినప్పుడు సప్తమ స్థానంలో ఎవరున్నారనేది చూసుకోవటం ఒక ముఖ్యమైన భాగం.
చాలా ఇంపార్టెంట్. ఇంకా సప్తమ భావమే మన వివాహానికి సంబంధించిన భావం అంటారు. అంటే ద్వాదశ భావాల్లో ఫస్ట్ హౌస్, సెకండ్ హౌస్ అలాగా క్యాలిక్యులేట్ చేసుకుంటే మ్యాథమెటికల్గా సెవెంత్ హౌస్ అనేది ఏంటంటే మ్యారిటల్ స్టేటస్ని రిప్రజెంటివ్ చేసే హౌస్ అని అర్థం. అంటే మ్యారిటల్ స్టేటస్ని ఇండికేషన్ చేసేది ఏమిటి అని అంటే which house అంటే సెవెంత్ హౌస్ అంటారు.
Seventh house.
ఈ సెవెంత్ హౌస్ అనేది పాపగ్రహాలు ఉండకూడదు.
రైట్.
పాపగ్రహాలు ఏంటి? రవి, కుజ, శని, రాహుకేతులు పాపగ్రహాలు.
కేతు స్త్రీలకి.
అంటే this is the bad planets అంటారు. గుడ్ ప్లానెట్స్ ఉంటే ఏంటంటే అన్యోన్య దాంపత్యము, సుఖము, ధనము, సౌఖ్యము, సంతానము, మంచి ఆలోచన సరళి, గుడ్. ఎలా అంటే బుధుడు బుద్ధికారకుడు అంటాడు. అంటే గుడ్ రిజల్ట్స్ అనేవి రావాలి. ఇద్దరి మధ్యలో మనసుల యొక్క భావన అనేది కలవాలి. హ్యాపీగా ఉండాలంటే ఏంటంటే మనసులో అరమరికలు లేకుండా జీవించాలి. అరమరికలు లేకుండా జీవించాలంటే ఓపెన్ హార్ట్.
రైట్.
ఓపెన్ హార్ట్ ఉన్నారనుకోండి, ఎదుటి వాళ్ళు ఒక భార్య ఓపెన్ హార్ట్గా భర్తకు చెప్పాలి, భర్త కూడా ఓపెన్ హార్ట్గా భార్యకి చెప్పడం వల్ల సంసారం గురించి కానీ వాళ్ళ యొక్క పద్ధతులు కానీ సిస్టమ్స్ కానీ ఇవన్నీ కూడా చిన్న చిన్న వాటికి విభేదం అనేది చాలా తప్పది. అంటే చిన్న చిన్న వాటికి విభేదం అంటే దాన్ని చదువుతో సంబంధం లేదు, వ్యక్తిత్వం అంటే బ్రెయిన్లో రెండు ఉంటాయి, రెండు యారో మార్కులు ఉంటాయి.
వ్యక్తిత్వం, గుణగణాలు.
నేను చాలాసార్లు కళ్యాణం కమనీయంలో చెప్పా. కెమిస్ట్రీలో ఆర్బిటాల్స్ ఉంటాయి. ఒక బాక్స్ తీసుకొని ఆ బాక్స్లో యారో మార్కుల కింద ఉంటుంది, యారో మార్క్ పైన ఉంటుంది. యారో మార్క్ పైన ఉందనుకోండి అనుకూలంగా ఉన్నట్టు, అంటే బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్ పెరిగినట్టు, అంటే చదువులో బాగున్నట్టు. ఒకవైపుది ఇటువైపు యారో మార్క్ కింద ఉందనుకోండి, చదువు బాగున్నాడు కానీ లౌకిక తత్వంలో అంటే టోటల్గా లైఫ్లో ఫెయిల్ అయినట్టు. అంటే లైఫ్ రెండే పార్ట్ ఉంటాయి, లైఫ్లో ఫెయిల్ అయ్యావా లేకపోతే నీ జాబు ఉద్యోగ ఎడ్యుకేషన్ పరంగా ఫెయిల్ అయ్యావా. ఎడ్యుకేషన్ పరంగా ఫెయిల్ అయిన వ్యక్తి కొంతమంది లైఫ్లో బాగుపడిన వాళ్ళు ఉంటారు, ఎడ్యుకేషన్లో పాస్ అయిన వ్యక్తులు కూడా లైఫ్లో ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు. అంటే టూ వేవ్స్ ఉంటాయి. అంటే యాక్చువల్గా ఏంటంటే డాక్టర్స్ కూడా కనిపెట్టారో కనిపెట్టలేదు కానీ నేను చాలా రీసెర్చ్ చేసి కనిపెట్టే విషయాన్ని. 2 వేవ్స్ ఉంటాయి. 2 వేవ్స్లో చాలామంది కూడా చదువుకున్నాడు అతను చాలా నెంబర్ 1 అండి, మా అమ్మాయిని ఇవ్వచ్చని అంటాడు. అది కాదు. అతను ఎంఎస్ చదివినా, బారిస్టర్ చదివినా, ఐఐటిలో ఎంటెక్ చదివినా, పిహెచ్డి చేసినా కూడా సమాజం గురించి ఉండే విషయం వేరే, సపరేట్ జోన్ ఇది.
అవును గురువుగారు.
సపరేట్ జోన్. చదువు వేరు. చదువులో అతను ఐఐటి ప్రొఫెసర్ అయినా, యూరాలజిస్ట్ అయినా, హార్ట్ స్పెషలిస్ట్ నెంబర్ 1 అతను డాక్టర్ అయినా తెలివితేటలు లేకపోవచ్చు. తెలివితేటలకి చదువుకి ఎట్టి పరిస్థితుల్లో కూడా సమాజంలో సంబంధమే లేదు. దానికి కెమిస్ట్రీలో ఎస్ఆర్ బీటాలు, పిఆర్ బీటాలు అంటే మన సైన్స్ స్టూడెంట్స్ కూడా చూస్తుంటే ఈ విషయం తెలుస్తుంటుంది. యారో మార్క్ పైకి ఉంటుంది, యారో మార్క్ కిందకు ఉంటుంది.
గురుగారు చాలా చక్కగా వివరించి చెప్పారు. నిజంగానే చదువుకి, కెరీర్‌కి అలాగే సామాజిక లౌకిక తత్వానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
సంబంధమే లేదు.
అది జ్యోతిష పరంగా కూడా తెలుసుకోవచ్చు అనే విషయాన్ని వివరించారు.
చాలామంది పాత రోజులు అనుకుంటారు చదువుకున్నాడు ఇతను మంచి మేధావి, భార్యను బాగా చూసుకుంటాడు, అమ్మాయి బాగా చదువుకుంది భర్తను చూసుకుంటాడు అనేది అది రాంగ్ ప్రాసెస్. అది వాళ్ళు ఉండొచ్చు, may or may not be, అంటే జరగచ్చు, అది జరగకపోవచ్చు.
రైట్.
అలాగా చదువుకున్న వ్యక్తులు బాగా చూసుకోవచ్చు, చూసుకోకపోవచ్చు. చదువులేని వ్యక్తి చూసుకోవచ్చు, చూసుకోకపోవచ్చు, అది చెప్పలేం, అంటే కంపారిజన్ చేయలేం.
రైట్. అవును గురువుగారు. ఇది టోటల్ ఫ్యాక్ట్స్ చెప్పారు. Thanks a lot అండి.
నమస్కారం అండి.